MEDCHal జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే ఎక్కడా లేని పచ్చదనం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలిపారు. మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో నర్సరీలు, చేపల పంపిణీ, ప్రతి ఇంటికి నల్లనీరు అందించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కరువే ఏర్పడిందని, వర్షాలు పడటం లేదని ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న కుక్కల దాడులపై ప్రతి మున్సిపాలిటీలలో, గ్రామాల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాట్లు చేసి కుక్కల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అనంతరం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ మనిషి మనుగడకు చెట్లు అవసరమని, మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. వాతావరణ కాలుష్యం మూలంగా మనిషి భరించలేనంత ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, అదేవిధంగా చిన్నారులపై జరుగుతున్న కుక్కల దాడులను అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Gundlapochampally municipality chairperson Maddula Lakshmi Srinivasa Reddy, vice chairman Prabhakar, commissioner Srihari, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో నేను నా జన్మస్థలం అయిన మా మైసమ్మగూడెం గ్రామంలో పెద్ద ఎత్తున మా ఎంపీ గారు, మన ఎంపీ గారు ఈటల రాజేంద్ర అన్న గారు, అదే మాదిరిగా మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా కౌన్సిలర్సు అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఇది ఎస్సీ కార్పొరేషన్ పెద్ద ఎత్తున తొమ్మిది ఎకరాల ఈరోజు చెట్లు నాటుతున్నాం.
వెంకట్ చేయొస్తుంది, నేను తీసుకుంటా సిటీ. వెంకట్, నేను తీసుకుంటా. నువ్వు చేయి. వెంకట్ చేయొస్తుంది. వెంకట్, సీటు తీసుకుని ఓకే.
ఏది ఏమైనా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం. మా ప్ర ప్రభుత్వం ఉన్నన్ని రోజులు, బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని రోజులు పది కిలోల చేపలు, పదిహేను కిలోల చేపలు, బెస్తోళ్ళు, ముదిరాజులు ధనవంతులు అయిపోయి రోజు పదివేలు సంపాదించి అసలు ఆ డబ్బు కనిపిస్తలేదు, ఆ చెర్లలో నీళ్లు కనిపిస్తలేవు, ఆ చేపలు కనిపిస్తలేవు. ఎక్కడ చూసినా మనం ఎట్లయినా ఆ వర్షాలు కూడా జర దూరం అయిపోతా ఉన్నాయి, దూరం అయిపోతా ఉన్నాయి. వీడికి నెలాఖరు నెల నలభై యాభై రోజులు అయింది ఇప్పుడు కాలం పోయి కూడా. పాపం రైతులు కూడా అంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఇంకా చెట్లు నాటాలి, హరితహారం పెద్ద ఎత్తున చేసుకోవాలి. ఈ నడుమ కుక్కల పెడితే ఎక్కువైపోయింది. ఇప్పుడు జవహర్ నగర్ పోతున్నా, ఈడ కూడా చెప్పిన ఈ మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో కుక్కల కోసం సపరేట్గా ట్రీట్మెంట్ చేయాలి. ఏమైనా ఫుడ్ కోర్టు కానీ, మన దాబాలు కానీ, హోటళ్ళు కానీ, చికెన్ దుకాణాలు కానీ, మటన్ దుకాణాలు కానీ అన్ని ఇన్స్పెక్షన్ చేసి పర్ఫెక్ట్గా చేయాలి. అవన్నిటి కూడా అన్ని కూడా తీర్మానం చేస్తున్నాం. ప్రతి మున్సిపాలిటీలో ప్రతి కౌన్సిలర్ కూడా ఒక సైనికుల లెక్క వాళ్ళ వాళ్ళ బస్తీలో ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా బెడదతోటి వాళ్ళందరూ కూడా సైనికుల లెక్క పనిచేయాలని కూడా అందరికి చెప్పినాం. ప్రతి జాగాలో కూడా అందరు కూడా సేఫ్ సైడ్ ప్రజల ప్రజల భద్రతని మన భద్రత కాబట్టి మనం అందరం కూడా డ్యూటీ చేయవలసిన బాధ్యత ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, చైర్మన్ కానీ ఎవరు రాజకీయం వచ్చినప్పుడు, ఎలక్షన్లు వచ్చినప్పుడు తర్వాత చూసుకుందాం కానీ మొదలైతే ప్రజలకు సేవ చేయమని కూడా అందరికీ చెప్తున్నాం. అందరం కలిసి పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తామని కూడా మనం చేస్తున్నాం.
కూడా చెట్టే కన్నతల్లి. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఒకేసారి యాభై రెండు డిగ్రీల ఎర్రటి ఎండలు, అంటే మనిషి భరించలేని స్థాయికి ఇవాళ వాతావరణం మార్పులు జరుగుతున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు ఆందోళన పడుతున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు మీ అమ్మ పేరిట, మీకు గొప్పగా ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ పేరిట ఒక మొక్కను నాటమని చెప్పి తెలంగాణలో అనాదిగా నాటుతున్నంత మొక్కలు నాటుతున్నంత గొప్పగా కాపాడడంలో కానీ వాటికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంలో ఎక్కడో విఫలమవుతా ఉంది. అందుకే పెట్టే మొక్కలకి పెరుగుతున్న మొక్కలకి పొంతన కూడా పోయింది కాబట్టి ఇవాళ హరితహారంలో నేను కూడా పాల్గొన్నాను. మొక్కలు పెట్టడం కాదు, వాటి పెంచడానికి ఏ సౌకర్యాలు కావాలో అవన్నీ ప్రొవైడ్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా ప్రభుత్వాన్ని. రెండోది, బాలాజీ నగర్, జవహర్ నగర్ నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి లేకపోతే కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి కన్న బిడ్డలు తీసుకొని వచ్చి చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బాలాజీ నగరం దుర్గంధపు వాసనలో మురికి కూపంలో బతికేటువంటి పేదలు ఇవాళ కుక్కల దాడులతో పిల్లలు చచ్చి చనిపోతున్న తీరు సభ్య సమాజమే అసహించుకుంటుంది. ఇవాళ యావత్ మహిళా లోకం కన్నీళ్ళు పెట్టేది కాదు. అక్కడ పోయి చూస్తే పాలక మండలి ఉన్నప్పటికీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ కూడా అక్కడ బెల్ట్ షాపులతో మొత్తం ఒక అడ్డగా మారిపోయింది. తాగుబోతులకు అడ్డగా మారిపోయింది. గంజాయి, హెరాయిన్, కొకాయిన్తో అక్కడ సోయి ఉంటలేదు. యువత అంతా కూడా ఏం చేస్తున్నా సోయి ఉంటలేదు. అక్కడ మహిళలకు రక్షణ లేకుండా కరెంటు లేదు, వీధి దీపాలు లేవు, కెమెరాలు లేవు, రోడ్డు చక్కగా లేవు, రక్షణ లేదు, పిలిస్తే పలికే పోలీసు లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఒక ఆందోళనకరమైనటువంటి బతుకు ఇవాళ బాలాజీ నగర్లో కొనసాగుతూ ఉంది. వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఉదయ విధారకంగా ఇక్కడనే ఇరవై ఒక్క శతాబ్దంలోనే ఉన్నామా, ఇలా హైటెక్ నగరంలోనే ఉన్నామా అంటున్న అనుమానం కలుగుతూ ఉంది. ఇప్పుడే మేము చెప్పొచ్చినాం, ప్రభుత్వం కనుక స్పందించి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే తప్పకుండా మేమే రంగంలో దిగి ప్రజలను ఎట్లా కాపాడుకోవాలో, ఇలా ఎట్లా పనిచేయించాలో తప్పుడు చేస్తామని చెప్పి చెప్పి రావడం జరిగింది. కానీ మళ్ళొకసారి ఇవాళ ఒక్క బాలాజీ నగర్ మాత్రమే కాదు, ఈ మధ్యకాలంలో అనేక దిక్కుల చిన్న పిల్లల మీద ఈ కుక్కలు దాడి చేసి వాళ్ళు అవి పీక తింటున్న తీరు చూస్తుంటే అసలు అసహ్యం వేస్తూ ఉంది, బాధ అనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా ఆ అధికారిని సస్పెండ్ చేసడం, ఈ అధికారిని సస్పెండ్ చేయడం కాకుండా అసలు దీనికి కారణం ఎక్కడ ఉంది, ఇది ఎట్లా ఎరాడికేట్ చేయగలుగుతామనేటువంటి సోయితో కన్సర్న్తో పనిచేయాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పేదలంటే, పేదల బతుకులంటే ఇక్కడ ఎవరికి పట్టింపు లేని పద్ధతిగా ఉన్నది. ఎవరి రాజకీయాలు వాళ్ళు, ఎవరి సంపాదన వాళ్ళు, ఎవరి అధికారాలు వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. సామాన్య ప్రజల జీవితాల మీద మాత్రం దృష్టి పెట్టలేని తనం ఇవాళ బాలాజీ నగర్లో స్పష్టంగా కనబడతా ఉంది.